అందరికీ హాయ్ అండి. మీరు మొదటిసారి ఈ ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ని చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సింహాచలం మహా పుణ్యక్షేత్రం అంటారు కదా, మరి ఈ పుణ్యక్షేత్రంలో మంగళవారము ఏమి జరిగిందో చూద్దాం రండి. నేత్రపరంగా అప్పన్న తిరు కళ్యాణ మహోత్సవం. ఉత్తరాంధ్రుల ఆరాధ్య దైవం సింహాచలం వరహ లక్ష్మీ నరసింహ వార్షిక తిరు కళ్యాణ మహోత్సవం మంగళవారం రాత్రి నేత్రపరంగా జరిగింది. వేలాదిగా తరలివచ్చిన భక్తులు హరినామ స్మరణ నడుమ కళ్యాణోత్సవాన్ని సాంప్రదాయబద్ధంగా నిర్వహించారు. ఏటా చైత్రమాస శుక్లపక్ష దశమి నుంచి వారం రోజుల పాటు స్వామివారి తిరు కళ్యాణ మహోత్సవములు నిర్వహించడం ఆనవాయితీ. ఇందులో భాగంగా ఈ నెల 7న అంకురార్పణ ఉత్సవాలకు శ్రీకారం చేపట్టారు. మంగళవారము మేకుజామున స్వామివారిని సుప్రభాత సేవతో మేల్కొలిపి ప్రభాత ఆరాధనలు పూర్తి చేసి విశేష హోమాలు, బాలభోగ నివేదన, గ్రామ బలిహారణ చేశారు. మధ్యాహ్నము 3 గంటలకు ఆస్థాన మండపంలో కొట్లాల ఉత్సవం నిర్వహించారు. ముత్తైదువులు రోకలితో పసుపు కొమ్మలను దంచారు. ఉత్సవంలో సుబ్బారావు గారు సతీమణి, మహిళలు పాల్గొన్నారు. అనంతరము యోగశాలలో అగ్ని ప్రతిష్టాపన చేసి విశేష హోమాలు చేపట్టారు. భవిలో మానవులతో నిర్వహించే అప్పన్న వార్షిక తిరు కళ్యాణ మహోత్సవానికి దివిలోని ముక్కోటి దేవతలకు ఆహ్వానంగా ధ్వజారోహణం చేపట్టారు. గరుడ చిత్రపటానికి పూజలు చేసి అష్ట దిగ్బంలకు గరుడ గద్యాలు, డోలు వాయిద్యాలతో పాటలు పాడారు. ప్రధానాలయ ముఖద్వారం వద్ద గల ధ్వజస్తంభానికి గరుడ ధ్వజాన్ని ఎగరవేసి దేవతలను ఆహ్వానించారు. ఆనందోత్సాహాల మధ్య ఎదురు సన్నాహం. కళ్యాణోత్సవంలో ముఖ్యమైన ఎదురు సన్నాహోత్సవాన్ని రాత్రి 6:30 గంటలకు ప్రారంభించారు. బంగారు తొలుక్కినియానిలో ఉత్సవమూర్తి గోవిందరాజస్వామిని, ముత్యాల పల్లకిలో భూదేవిని, నీలాదేవి అమ్మవార్లను అధిష్ఠింపజేసి మూడు వీధుల్లో జోడు భద్రాల వద్ద ఏర్పాటు చేసిన వేదికపై ఉంచి వాద సంవాదాలతో వేడుక నిర్వహించారు. అనంతరము అర్చకులు స్వామివారి గోత్రనామాలు, ప్రవరలు, రఘులు, గుణగణాలు వివరించి వివాహానికి అంగీకరింపచేసి లగ్న పత్రికను చదివి వినిపించారు. ఈ సందర్భంగా పుష్పమాలికల మార్పిడి ఘట్టాన్ని నాద వాయిద్యానికి అనువుగా నర్తిస్తూ ఆవిష్కరించిన తీరు ప్రజలకు ఆకట్టుకుంది. ఎదురు సన్నాయి అనంతరం దేవరులతో స్వామివారిని రాజగోపురం ఎదురుగా నిలిపి శోభాయనంగా తీర్చిదిద్దిన రథంలో అధిష్ఠింపజేసి విశేష అలంకరణలు చేశారు. రథానికి కొబ్బరికాయ కొట్టి తొలి పూజ చేసి ఉత్సవాన్ని ప్రారంభించారు. భక్తులు హరినామ స్మరణల నడుమ రథసారథి జాలరికుల పెద్ద కదిరి లక్ష్మణరావు ఆదేశాల మేరకు రథాన్ని ఈవో కొమ్ముల సుబ్బారావు గారు మరియు భక్తులు లాగారు. మూడు వీధుల్లో రథయాత్ర నేత్రపరంగా సాగింది. కళాకారులు పులివేషాలు, తప్పిటగుళ్ళు విశేష శోభను చేకూర్చాయి. అంగరంగ వైభవంగా కళ్యాణము. రథయాత్ర అనంతరము నరసింహ మండపము మధ్యలో వివిధ రకాల పుష్పాలతో ఆలయ నమూనాలో తీర్చిదిద్దిన ప్రత్యేక కళ్యాణ వేదికపై స్వామి అమ్మవార్లను తోడ్కిని వచ్చారు. స్థానాచార్యులు రాజగోపాల్ పర్యవేక్షణలో ప్రధాన అర్చకులు రమణాచార్యులు, శ్రీనివాసాచార్యులు, పురోహితులు సీతారామాచార్యులు, వార్షిక తిరు కళ్యాణ మహోత్సవానికి శ్రీకారము చుట్టారు. అనంతరము 3 కలశాలను ఉంచి పుణ్యవాహచనము జరిపి పవిత్ర జలాలతో కళ్యాణ వేదికను సంబరాలను భక్తులు, అతిథులు, ఆలయ సిబ్బంది ప్రోక్షణ గావించారు. కంకణ ధారణ, నూతన యజ్ఞోపవీత సమర్పణలు చేసి తర్వాత నూతన వధూవరులకు మధుపర్కాలను సమర్పించారు. శుభముహూర్త వేళ స్వామి అమ్మవార్లు శిరస్సులపై జీలకర్ర బెల్లము పెట్టారు. మాంగళ్య దేవతలకు షోడశ పాచరలతో పూజలు చేసి లక్ష్మి అష్టోత్తర శతనామావళితో అర్చించారు. భక్తులు గోవిందనామ స్మరణలు, ముక్కోటి దేవతల ఆశీర్వచనాలతో నడుమ మాంగళ్య ధారణ గావించారు. ముత్యాలు కలిపిన తలంబ్రాలతో అక్షతరోపణం చేపట్టారు. అనంతరము ప్రత్యేక కౌంటర్లో ముత్యాల తలంబ్రాలు, లడ్డూ ప్రసాదాలను విక్రయించారు. గోపాలపట్నం పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. స్వచ్ఛంద సంస్థలు భక్తులకు సేవలు అందించాయి. ఆర్టీసీ ప్రత్యేక బస్సులు నడిపింది. శ్రీ వరాహ లక్ష్మీ నరసింహ స్వామివారి దేవస్థానము కళావేదికపై సాయి సురేఖ డాన్స్ అకాడమీ విద్యార్థులు కూచిపూడి డాన్స్ ప్రదర్శన చేశారు. ఈ తిరువీధి కళ్యాణ మహోత్సవం భాగంగా ప్రత్యేకంగా సాయి సురేఖ డాన్స్ అకాడమీ విద్యార్థులు భక్తులకు భరతనాట్యం చేసి బాగా ఆకట్టుకున్నారు. తిరువీధి ఊరేగింపు అయితే మాత్రం ఆరంభమైంది.
దోమ తెరపైకెత్తవేలయ్యా విన్నపాలు వినవలె వింత వింతలు పనగపు దోమ తెర పైకెత్తవేలయ్యా విన్నపాలు వినవలె వింత వింతలు.
ఈ యొక్క కార్యక్రమానికి గంటా శ్రీనివాసరావు గారు కూడా రావడం జరిగింది.
గజవదనం దురితౌక వినాశం. గజవదనం దురితౌక వినాశం. గజవదనం దురితౌక వినాశం. గజవదనం దురితౌక వినాశం. జటకమలం శతసూర్యనిభం. గజవదనం.
కొంచెం వెనక్కి రా, వెనక్కి వస్తే అందరూ వస్తారు.
రథానికి దగ్గరగా ఎవరు ఉండొద్దు. ఒక అడుగు దూరం ఉంటే స్వామివారి. దయచేసి భక్తులు గమనించాలి. రథానికి దగ్గరగా ఎవరు ఉండొద్దు. పోలీసు సిబ్బంది, సెక్యూరిటీ సిబ్బంది, తర్వాత భక్తులు. రథానికి చుట్టూ ఎవరు ఉండొద్దు. దయచేసి.
సాయి సురేఖ డాన్స్ అకాడమీ డాన్స్ టీచర్ గారు భాను మేడం గారు విలేకరులతో మాట్లాడుతున్నారు.
చూడండి అమ్మా.
సాయి సురేఖ డాన్స్ అకాడమీ విద్యార్థులందరికీ కూడా ఇక్కడ సర్టిఫికెట్స్ అయితే అందజేశారు.
మా చిన్న పాప పెంటకోట యామిని, మా పాపకు కూడా అభినందన పత్రం ఇచ్చారండి. ఇక్కడ ప్రదర్శన ఇచ్చిన స్టూడెంట్స్ అందరికీ కూడా సర్టిఫికెట్స్ ఇచ్చారు. అలాగే వీళ్ళందరికీ కూడా దేవస్థానం వాళ్ళు ప్రత్యేక దర్శన భాగ్యం కూడా కల్పించారు. సాయి సురేఖ డాన్స్ అకాడమీ టీచర్ గారికి, భాను టీచర్ గారికి ఇక్కడ ప్రత్యేకంగా సాలువా కప్పి సన్మానం అయితే చేశారండి. కంగ్రాచులేషన్ అండి మేడం గారు. మీ అందరికీ ఒక విచిత్రమైన వింత ఒకటి చెప్తాను వినండి. మంగళవారము రాత్రి విశాఖపట్నం ప్రతి వీధిలో, ప్రతి ఏరియాలో కూడా భారీ వర్షం అయితే పడ్డదండి. కానీ సింహాచలం కొండ మీద మాత్రం వర్షం పడలేదండి. ఇది చాలా ఆశ్చర్యం అయితే వేసిందండి.
సింహాచలంలో వర్షం పడలేదు అంటే ఇది దేవుడి యొక్క నిదర్శనం అండి. తిరుగు ప్రయాణంలో కొండ మీద నుంచి కిందకు వచ్చినప్పుడు రోడ్లన్నీ కూడా నీళ్లతో నిండిపోయావండి. అప్పుడైతే మాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. కొండ మీద అయితే మాత్రం వర్షం అయితే పడలేదండి. ఈ యొక్క కార్యక్రమానికి గణబాబు గారు కూడా కుటుంబ సమేతంగా హాజరయ్యారండి. ఇలాంటి కార్యక్రమాలన్నీ మీరు ఇంట్లోనే కూర్చొని చూడాలి అనుకుంటే నా ఛానల్ని చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.